ఆ రోజు చాలా ఫొటోస్ తీసుకున్నారు కదా, ఇదంతా నీ ఫేస్బుక్ నుంచే సేవ్ చేసుకున్నాను.
ఓ, అవి మెమరబుల్ డేస్ కదా టీచర్. క్లిక్ చేయకపోతే మిస్ అయిపోతాయి. ఆ రోజు అందరం మంచి మూడ్లో ఉన్నాం. ఆ రోజు నిజంగా సూపర్ వైబ్ టీచర్. ఎలాగో మీకు తెలుసు కదా, స్పోర్ట్స్ మీట్లో మేం కప్పు గెలవడం అది మూడోసారి.
ఆ మీరెలా గెలవకుండా ఉంటారు? నీతో సహా మీ టీంలో అందరికీ పంతొమ్మిదేళ్లు కదా.
అదంతా మేనేజ్మెంట్ చేసిన ట్రిక్ కదా టీచర్. మమ్మల్ని వాళ్ళు క్లాస్ రూమ్లో ఓడిస్తారు, మేం వాళ్ళని గ్రౌండ్కెళ్ళి గెలిపిస్తున్నాం. మాకు కంఫర్టు, వాళ్ళకి కంఫర్టు.
మా స్కూల్లో అలాంటివి జరగవు.
అందుకే కదా ఓడిపోయారు.
అవును, నీ ఫ్రెండ్స్ అందరూ ఎక్కడా?
ఇంకా ఫ్రెండ్స్ అండి టీచర్. ఎలాగో స్కూల్ అయిపోయింది, అందరూ వాళ్ళ మార్గాల్లో వెళ్ళిపోయారు. ఇక వాళ్ళని ఎప్పుడు కలుస్తానో ఏంటో.
ఆ సుజిత్,
హలో, ఇంటికి వెళ్ళావా?
దారిలోనే ఉన్నాను.
ఏ ఇంత లేటు?
ఆ, గీతు షాపింగ్ చేయాలంటే తనతో వచ్చాను, అందుకే లేట్ అయింది.
ఓకే, రీచ్ అవగానే మెసేజ్ చేయి, నేను నిద్రపోతాను. రేపు మార్నింగ్ డ్యూటీ.
సరే, okay
Okay, good night.
okay, good night. Sandeep, ఒక్క నిమిషం ఉంటావా? బస్సు ఉందో లేదో చూసేసి వస్తాను.
సరే టీచర్.
ఏం కావాలి?
ఒక లైమ్
సోడానా నీళ్ళ?
నీళ్లు.
ఏమైంది టీచర్?
లాస్ట్ బస్ ఇంకా వెళ్ళలేదు.
అలాగా, సీట్లున్నాయా టీచర్?
ఇక నువ్వు బయలుదేరు Sandeep. Okay, thank you.
Teacher, నేనే మీకు thanks చెప్పాలి.
ముందు కూర్చోండి.
భగవంతుడా, నా అనుమానం నిజం కాకుండా నువ్వే చూసుకోవాలి. నా సందేహాలన్నిటికీ నువ్వే నాకు పరిష్కారాన్ని ఇవ్వాలి. ఇదే నాకు దొరికిన చివరి అవకాశం. నువ్వే నన్ను కాపాడాలి.
వాడు కొచ్చిన్లో ఉన్నాడు.
వాడు పనికి వెళ్ళిపోయాడా? రే ఛాన్సే లేదు, వాడికి చెప్పాలరా.
చెప్పరా.
రే మార్టిన్, మనం బాగా ఇరుక్కుపోయాం.
ఏ ఏమైందిరా?
ఇప్పటికే తను నన్ను మూడు సార్లు ఇదే ప్రశ్న అడిగింది. మళ్ళీ మళ్ళీ అదే అడిగి గొడవ చేస్తోంది.
ఊరికేరా.
అస్సలు కాదు,
సరేరా, అందుకు నువ్వెందుకు టెన్షన్ అవుతున్నావు?
నువ్వు చేసిన పనికి నేను లోపలికి వెళ్ళడానికి రెడీగా లేను. వాడేడి?
వాడు కొచ్చిన్లో.
వాడు పనికి వెళ్ళిపోయాడా? రే ఛాన్సే లేదు, వాడికి చెప్పాలరా.
నీకేమైనా పిచ్చి పట్టిందా? అది జరిగి చాలా రోజులు అవుతుందిరా మామా. అది రూఫినాల్. ఇరవై నాలుగు గంటల తర్వాత అది ఎఫెక్ట్గా ఉండదురా. ఏ టెస్ట్ చేసినా కనిపెట్టలేరు. సెడేషన్కి ఇచ్చే డ్రగ్స్.
అది నీకెలారా తెలుస్తుంది?
మా నాన్న ఫార్మసిస్ట్ రా, చత్రా కొడక.
పోరా ఎదవా, మా అన్న ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. ఈ గొడవ చాలదని ఇప్పుడు తనొచ్చి ఇంట్రాగేట్ చేస్తోంది.
రే మామా, ఇదంతా మ్యాటరే కాదురా. ఫోటోస్ మన దగ్గరే ఉన్నాయి, పైగా వీడియో కూడా ఉన్నాయి. ఒక టీచర్ తలుచుకుంటే మనల్ని ఏం పీకుతుందో చెప్పు. నువ్వు టెన్షన్ అవ్వకురా మామా.
రే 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 మామ, తను వస్తోంది, నేను తర్వాత ఫోన్ చేస్తాను.
Okay okay okay.
అలాగంతా ఏం జరగలేదక్క. నువ్వు అనుకుంటున్నట్టు ఏమీ జరగలేదు. నీకేం అవ్వలేదు. నిన్నెవరు ఏమీ చేయలేదు అక్క. బావకి
Hey, hi Sujith, how are you?
Doctor, I'm fine.
One second. ఎందుకు ఇటువంటి నిర్ణయం? ఎందుకు అబార్ట్ చేయాలి?
అబార్షనా?
You know she's pregnant, right?
తెలుసు, కానీ అది నేనుగా తెలుసుకున్నాను. తను నాతో ఈ విషయం చెప్పలేదు. తనకి తెలియకుండా నేను ఆ రిపోర్ట్ని చూశాను. ఇంట్లో తను నాకు సర్ప్రైజ్ ఇచ్చి చెప్తుంది అనుకున్నాను. మీరు ఏం చెప్తున్నారో నాకు అర్థం కావడం లేదు. అబార్షనా?
ఒక రెండు మూడు రోజుల ముందు దేవిక ఇక్కడికి వచ్చింది. అప్పుడు అబార్షన్ చేయాలంటే ఎన్ని రోజులు పడుతుంది అని అడిగింది. మీరొచ్చింది దాని గురించి మాట్లాడడానికే అనుకున్నాను.
లేదు డాక్టర్, తను నాతో ఏం చెప్పలేదు.
మీ ఇద్దరి మధ్య ఏమన్నా గొడవలా?
మా ఇద్దరికి మధ్య సారీ, మా ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు లేవు.
Four years of long wait, investigations, మందులు. I think you should talk to her.
నేను మాట్లాడతాను.
You must Sujith. ఈ ఫస్ట్ ప్రెగ్నెన్సీని అబార్ట్ చేశారంటే అది దేవిక బాడీ కండిషన్ బట్టి చూస్తే మళ్ళీ తనకి ప్రెగ్నెన్సీ వచ్చే.
Doctor
ఓ high hi Sujith, కొంచెం వెయిట్ చేస్తావా?
hi.
నాకు ఒక అపాయింట్మెంట్ ఉంది, నేను వచ్చి మాట్లాడతాను. Okay, come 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 come.
Okay.
Thanks.
<laughs> తల్లి బిడ్డ ఎలా ఉన్నారు? వ్యాక్సినేషన్ వేయించేశారా? ఆహా, బాగా ఎదిగింది.
మెల్లగా, జాగ్రత్త. నువ్వెప్పుడొచ్చావమ్మా?
ఇందాకే వచ్చాను.
ఆ, దీన్ని అక్కడ పెట్టండి. ఆ, ఆ,
సరే, నేను వెళ్ళి తాళం తీసుకొస్తాను.
ఆ, అలాగే. ఆ, విశ్వన్న తిరిగి ఇచ్చేయడానికి పెట్టారు, పేళం లేదు.